నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా పోలీస్ యంత్రాంగం ఎందుకుంది ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ కాపాడటానికి లేదా సంఘ విద్రోహ శక్తుల్ని కట్టడి చేయడానికి లేదా గంజా అమ్మే వాళ్ళని ప్యాకాటాడే వాళ్ళని పట్టుకోవడానికి ఉందా లేకపోతే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు జరగకోకుండా అడ్డుకోవడం కోసమే మీ పోలీస్ యంత్రాంగం ఉందా అనే దానికి సమాధానం చెప్పాలి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోంచి బయటికి కదులుతున్నాడు అంటేనే మీ పోలీస్ యంత్రాంగం అంతా వచ్చి పడుతుంది ఎన్ని వేల మంది పోలీసులు మీరు ఇవాళ ఈ బంగారుపాలెంలో పెట్టి పెట్టారు బంగారుపాలెం కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోనూ పోలీస్ పికట్టు పెట్టేశారు ఇంట్లో వాడు బయటికి రావడానికి వీల్లేదు హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వీల్లేదు జగన్మోహన్ రెడ్డి గారికి కాలు వెళ్తుంటే చెయ్యి ఓపడానికి వీలు లేదు అనేటువంటి పద్ధతుల్లో ఇంత నిర్బంధం ఇప్పుడైనా చూశారా మీరు అని అడుగుతా ఉన్నా చూసిన వాళ్ళు చచ్చిపోయి ఉంటారు వాళ్ళు బ్రిటిష్ పరిపాలనలో స్వాతంత్ర్య సమరయోధుల మీద ఏ విధంగా అయితే యుద్ధాన్ని ప్రకటించి బ్రిటిష్ ప్రభుత్వం చేసిందో అంతకన్నా దారుణంగా నేను ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లో ప్రవేశించాను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో లేవు అనే విషయం అందరికీ తెలిసినటువంటి సత్యం ఈ సందర్భంగా మనం చేస్తున్నా ఎస్పీ గారు ఉంటాడు ఆయన ఆయన పేరు మణికంఠ ఆయన నిన్న చాలా ఆంక్షలు చెప్పాడు ఉచితమైన ఆంక్ష చెప్పాడండి ఈ మీటింగ్కి వస్తేనంట ఎవడైనా జనాన్ని సమీకరిస్తేనంట రౌడీషిడ్ పెడతా అంట వాట్ ఇస్ దిస్ జనాన్ని సమీకరించమని మేమేం చెప్పడంలో జనాన్ని సమీకరించవలసినటువంటి అవసరమే జగన్మోహన్ రెడ్డికి లేదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు నిజంగా జనాన్ని సమీకరిస్తుంది మీరు జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇవ్వపోవటం ఆయన హెలికాప్టర్ దిగితే అక్కడ లాఠీ చార్జ్ చేయటం జగన్ ఎవరో రావద్దని ఊరూరు తిరిగి చెప్పటం జనం ఎవద్దో రావద్దని ఊరూరు తిరిగి చెబుతుంటే ఎల్లాలి కావాలని వాళ్ళు బయలుదేరటం తండోపతండాలుగా బయలుదేరి రావడం రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటే నాకు అర్థం కాల అంటే లోకేష్ చెప్తే నువ్వేదైనా చేసేస్తావా అసలు ఔట్టు రౌడీ షీట్ ఎవరి మీద ఓపెన్ చేస్తారు మీరు అందరికీ తెలుసు కదా తెలుసు విఘులైనటువంటి వారికి తెలుసు న్యాయవాదులకు తెలుసు విలేకరులకు తెలుసు అందరికీ తెలుసు రవిడి శిడ్డి ఎవరికి ఓపెన్ చేస్తారు రవిడీ అయితే ఓపెన్ చేస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి వెళ్తే రవిడి ఓపెన్ రవిడి శిడ్డి ఓపెన్ చేస్తారా బుద్ధి ఉందా బుద్ధి లేదా యూఆర్ఎన్ ఐపీఎస్ ఆఫీసర్ మణికంఠాజీ యువర్ ఎన్ ఐపీఎస్ ఆఫీసర్ యు ఆర్ నాట్ ఎ చెంచా ఆఫ్ లోకేష్ లోకేష్కి మీరు చెంచా కాదు లోకేష్ చెప్తే చేయడానికి ఒక చట్టబద్ధమైన పరిపాలనలో ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి మీరు బాధ్యత కలిగినటువంటి వ్యక్తి మీరు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో లాండ్ ఆర్డర్ కాపాడవలసిన వారు మీరు మాజీ ముఖ్యమంత్రి మీటింగ్కి వస్తే జనాన్ని సమీకరిస్తే నీ మీద రౌడీషీట్ పెడతానంటే ఎక్కడ ఎక్కడ పోతుంది రాష్ట్రం షీట్ ఎవరెవరి మీద పెట్టాలి ఇది ఒక ఐదు ఉంది మాన్యువల్ మాన్యుల్ ఉంది నా దగ్గర హ్యాబిచ్యువల్ అఫెండర్స్ని గ్రేవ్ ఎఫెన్స్లో పాల్గొన్న వాడిని యాంటీ సోషల్ ఎలిమెంట్ని ఇలాంటి వాళ్ళని రౌడీ షీట్లు పెడతారు రిపీటెడ్గా అదే పనిగా చేస్తూ ఉంటాడు రౌడీ మామూలు చేస్తూ చేస్తుంటాడు లేదా నేరాలు చేయటం వారు వృత్తిగా భావిస్తాడు నేరాల మీదే ఆధారపడి బతుకుంటాడు వాడి మీద నువ్వు రౌడీ షీట్లు పెట్టాల్సింది మా మీద అంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తల మీద వైఎస్ఆర్సిపి నాయకుల మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారని నువ్వు బెదిరిస్తున్నావే ఏందయ్యా నాకు అర్థం కాలేదు మణికంట ఐపీఎస్ ఆఫీసర్ గారు లోకేష్ చెప్పంగానే చేసేస్తారా రౌడీ షీట్లు ఓపెన్ చేసేస్తారా అర్థం పర్థం లేదా ప్రజా వ్యతిరేకతను తట్టుకోగలుగుతారా వస్తే మీ దగ్గర లాఠీలు తూటాలు ఉంటే మీరు చేస్తున్నటువంటి ఈ ఒత్తిడికి లేదా ఈ అణచివేతకు వ్యతిరేకంగా ప్రజలు విజృంభిస్తే మీరు తట్టుకోగలుగుతారా అని అడుగుతా ఉన్నా బ్రిటిషోడి దగ్గర బాంబులు లేకపోయాడా బ్రిటిషోడి దగ్గర లాఠరీ లేకపోయాడా బ్రిటిషోడి దగ్గర తుపాకులు లేకపోయాడా స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోయాడే ప్రజా వ్యతిరేకత వచ్చినప్పుడు మీ లాఠీలు మీ తోటాలు మీ బెదిరింపులు పనికిరావు రావు ఇవాడు వస్తున్నారు జనం నేను అనుకున్నా హిలిపాడ్ దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నారు స్కూటర్లు వేసుకుంటూ వస్తున్నారు ఇంట్లో చూడాలనే తాపత్రయం ఏదో జరుగుతుందనేటువంటి భయం మీరు క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు గ్రామాలు గ్రామాలు తరలి వచ్చేటటువంటి పరిస్థితిని వాళ్ళు మీరు క్రియేట్ చేశారు దీనికి బాధ్యులు మీరు అదేమంటే తొక్కిసాడులో జనం చచ్చిపోతారు తొక్కిస్రాడిని కంట్రోల్ చేయలేరు మీరు మీరు గుంటూరు చూడండి జగన్మోహన్ రెడ్డి గారి కారు చుట్టూ ఒక్క పోలీసు అన్న ఉన్నాడు ఈజ్ నర్పెట్ సెక్యూరిటీ యాజ్ అన్ ఎక్స్ మినిస్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ రో పార్టీ ఉండాలి ఉందా గుంటూరులో ఉందా గుంటూరు వచ్చినప్పుడు నేను చూసా ఉందా లేదు ఇంకో చోట ఉందా దట్ ఈజ్ యువర్ డ్యూటీ అంతేగాని ఒక రాజకీయ నాయకుడు వస్తుంటే వాడికి జనం వెళ్ళడానికి వెళ్ళలేదు వెళ్తే వాళ్ళ మీద రవిడీషీల్ ఓపెన్ చేస్తాం ఇలాంటి దారుణమైనటువంటి మాటలు మాట్లాడటం ధర్మం కాదనే విషయాన్ని ముఖ్యంగా ఐపీఎస్ ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలి మణికంఠ అని ఆయన మిగతా ఐపీఎస్ ఆఫీసర్లు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది రౌడ్ షీట్ పెడతాం అది పెడతాం ఇది పెడతాం అనేటువంటి పద్ధతుల్లో ఒక కర్ఫ్యూ వాతావరణాన్ని మీరు సృష్టించారు మొత్తం బంగారుపాలెం తిరుపతి మన చిత్తూరు జిల్లా మొత్తం భయంకరమైన సిచ్యువేషన్ని మీరు క్రియేట్ చేసి మేము ఎందుకు వెళ్తున్నాము మహాముడి రైతులు అన్యాయం అయిపోయారు వాళ్ళని పరామర్శించటం వారి పరామర్శించడం వల్ల ఏం జరుగుతుంది ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది ఒత్తిడి పెరిగితే ప్రభుత్వం ఏదైనా ముందుకు వచ్చి రైతుల్ని ఆదుకుంటుంది దిస్ ఇస్ ద కాన్సెప్ట్ కదా ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి పరామర్శిస్తానికి కూడా ఇన్ని అడ్డంకులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మొన్న ఐదు సంవత్సరాల దాకా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అండి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెళ్ళి ప్రజల్ని పరామర్శించడానికి కూడా ఇన్ని ఆంక్షలు విధిస్తున్నారు అంటే ఎక్కడికి పోతున్నారు మీరు మీ అంతటా మీరే ప్రజా వ్యతిరేకత తెచ్చుకునేటటువంటి పరిస్థితులకు మీరు దోహదపడుతున్నారు ఇది చాలా దారుణమైనటువంటి అంశం కాబట్టి అన్ని చోట్ల ఇవాళ నాకు వచ్చిన సమాచారం ప్రకారం నూట పదహారు దుకాణాలు ఆ దుకాణాలకు మాత్రం నోటీసు ఇచ్చారండి ఈ అక్కడ మన గంగాధరం నెల్లూరు నియోజకవర్గంలో ఈఆర్పురం మండలం వైఎస్ఆర్సిపి నాయకులను చిత్తూరు జిల్లా పోలీస్ ట్రైనింగ్ క్యాంపులో పెట్టి కట్టడి చేశారు రావడానికి వీలు లేదని ఈ విధంగా దారుణంగా అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి కొందరిని పరామర్శించడానికి వెళుతుంటే ఈ రకమైన చర్యలు తీసుకోవటం ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ఉందా ఇంత దారుణంగా మీరు బిహేవ్ చేసినా అదేమంటే ఒత్తిడి అక్కడ చచ్చిపో చచ్చిపోవడం కారణం మీరు యూ హ్యావ్ నాట్ గివెన్ ఏ కరెక్ట్ సెక్యూరిటీ టు ఎక్స్ సిఎం కాబట్టి నేను మనవి చేస్తున్నా ప్రజల్ని మీరు కట్టడి చేయలేరు ప్రవాహాన్ని మీరు ఆపలేరు ఉప్పిన గోడలు కొడితే ఆగిద్దా గోడలు కొడితే ఆ గోడలు కూడా దోసిపోతాయి